నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా శివంపేట మండలం గోమారం గ్రామంలో B.R.S యువ నాయకులు రాకేష్ రెడ్డి మీడియా సమావేశంలో పాల్గొని, శివంపేట మండలంలోని కాంగ్రెస్ నాయకులు భూ కాబ్జాలకు పాల్పడ్డారని, గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా హామీలు ఇచ్చి విఫలమైందని, మీరిచ్చిన 6 గ్యారెంటీలలో ఒక్కటైనా అమలు చేశారా అని మండిపడ్డారు. ఎమ్మెల్యే సునితాలక్ష్మారెడ్డి పైన అసత్యపు ఆరోపణలు చేస్తే ఇంకా నుంచి సహించేది లేదని ఖబడ్దార్ అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో B.R.S సీనియర్ నాయకులు నరసింహారెడ్డి, కుంట లక్ష్మణ్, శైలేందర్ గౌడ్, శఖీల్, సాకేత్ గౌడ్, సమీర్ తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ నీ పరిధిలో ఏం జరుగుతుందో ఫస్ట్ తెలుసుకున్న తర్వాత మాట్లాడు. మళ్ళీ సునీతారెడ్డి సునీతారెడ్డి నచ్చక పార్టీలో చేంజ్ అవుతున్నావు మా సునీతమ్మ మీద. నియాసంటి కార్యకర్తలు ఉండే పార్టీ ఇలా జరిగింది, ప్రతిపక్షంలోకి వచ్చినాము. నువ్వు భూ కబ్జా దారునివి, నీ కొంతాన్పల్లిలో దళిత భూములు గుంజుకొని కేసుల పాలయ్యి అధికారం లేక కాంగ్రెస్ పార్టీలోకి పోయి ఈరోజు మా సునీతా లక్ష్మారెడ్డి కింద మాట్లాడుతున్నావు. నువ్వు ఏం మాట్లాడుతున్నావో తెలుసుకున్నావు, నీ స్థాయి తగ్గట్టు మాట్లాడుతున్నావు వెంకటరామరెడ్డి గారు. నువ్వు చెప్పదెబ్బలు తినవు, 3 సంవత్సరాల దాకా రాలే రూల్ అంటున్నావు. నువ్వు తూపురంలో దెబ్బలు తిని నీ మీద కేసులైని మా మీద కాలేవు. నువ్వు అధికారం పార్టీ ఎక్కడుంటే అక్కడ పోయే వ్యక్తి నువ్వు. గోమారం వస్తా ఓట్ బ్యాంక్ చూసుకుందామా అంటూ మాట్లాడుతున్నావు. ఓటు బ్యాంక్ కాదు చూసుకునేది, ఫస్ట్ నీ ఊళ్ళరే ఎన్ని ఓట్లు పడతాయి నీకు, తర్వాత బయట రాజకీయం షో ఎందుకు చేస్తున్నావు? ఓట్ బ్యాంక్ అనే నీ ఊళ్ళో సర్పంచ్ ఓడిపోయినావు కదా, నువ్వు పెట్టిన క్యాండిడేట్ ఓడిపోయినావు కదా. పెద్దగా మాట్లాడుతావు, గోమారం వస్తాం, సొంత ఊళ్ళకి వస్తాం అంటావు. ఏడికి రమ్మంటావో చెప్పు, వాడికి వస్తాం. చౌరసాకు రమ్మంటావా చౌరసాకు వస్తాం, బస్ స్టాప్ రమ్మంటావా బస్ స్టాప్లోకి వస్తాం. నువ్వు గోమారం చరిత్ర తెలుసుకున్న తర్వాతనే గోమారం గురించి మాట్లాడు. వెంకటరామరెడ్డి గారు ఎక్కువ మాట్లాడితే ఖబర్దార్ నడవది. నువ్వు ఎంత ఏ స్థాయి తగ్గట్టు మాట్లాడు వెంకటరామరెడ్డి గారు.